నమస్తే, నేను Roja. Welcome to special debate. ఏం చేసైనా యుద్ధాన్ని ఆపాలి. అందుకు సామ భేద దాన దండోపాయాలు వేటినైనా సరే ఉపయోగించాలి. అప్పుడే అనుకున్న లక్ష్యం చేరుకోవచ్చు. ఇదే ఉద్దేశాన్ని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాటించాడు అంటోంది అమెరికా. యుక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపడానికి ట్రంప్ ఇండియాపై ఆంక్షలు రెట్టింపు చేశాడని తాజాగా అమెరికా స్పష్టం చేసింది. ఇండియాపై ఒత్తిడి పెంచితే ఆటోమేటిక్గా రష్యాపైన పెరుగుతుందని తాము భావించామని అమెరికా చెప్పింది. రష్యాలో బల్బు వెలగాలంటే ఇండియానే స్విచ్ వేయాలని ట్రంప్ డిసైడ్ అయ్యారు. అందుకే ఇండియాపై భారీగా ఆంక్షలు విధిస్తే అంతిమంగా తమకు కూడా ఇబ్బందేనని తెలిసినా కూడా ట్రంప్ 50% వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. ఒకవేళ పుతిన్ యుద్ధం విషయంలో మరింత దూకుడు ప్రదర్శిస్తే టారిఫ్స్ మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది. అయితే యుద్ధం కొనసాగించాలనుకుంటే పుతిన్ ఇండియాకు 25% చౌకగా ఇస్తున్న చమురును 50% చౌకగా ఇవ్వాల్సిన పరిస్థితి రావచ్చని కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విపరీతమైన ఆర్థిక రాజకీయ ప్రయత్నాలు మొదలుపెట్టారు. జెలెన్స్కీతో భేటీ, పుతిన్తో త్రైపాక్షిక సమావేశానికి సిద్ధమని ట్రంప్ సంకేతాలు పంపించి యుద్ధాన్ని ఆపే దిశగా అడుగులు వేస్తున్నారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ముగించేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. రష్యాను ఆర్థికంగా మరింత ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో భారతదేశంపై భారీ వాణిజ్య ఆంక్షలు విధించారు. ఇప్పటికే 25% సుంకాలపై మరో 25% అదనపు సుంకాలను విధించడంతో భారత్పై మొత్తం 50% సుంకాన్ని అమెరికా విధించినట్లు White House press secretary Karoline Leavitt స్పష్టం చేశారు. ఇండియాపై సుంకాలు, రష్యాపై సెకండ్ టారిఫ్స్ ఒత్తిడి పెంచడానికి తీసుకున్న చర్యగా ఆమె అభివర్ణించారు. యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలనే సంకల్పంతో అధ్యక్షుడు ట్రంప్ కఠినమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటున్నారని ఆమె తెలిపారు. అదే సమయంలో ట్రంప్ వైట్ హౌస్ లో యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీని కలిశారు. ఈ భేటీని జెలెన్స్కీ ఇప్పటివరకు అమెరికా అధ్యక్షుడితో జరిగిన చర్చల్లో ఉపయోగకరమైందిగా పేర్కొన్నారు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో సమావేశానికి తాను సిద్ధంగా ఉన్నానని ట్రంప్ సంకేతమిచ్చారు. యూరోపియన్ నేతలు కూడా దీనిని స్వాగతించారని లివిట్ వెల్లడించారు. ట్రంప్ పుతిన్ భేటీ ముగిసిన 48 గంటల్లోపే యూరోపియన్ నాయకులు వైట్ హౌస్ కు చేరుకుని చర్చలు జరిపారు. ఇది శాంతి ప్రయత్నాలకు తొలి పాజిటివ్ అడుగుగా నిలిచిందని అమెరికా అంటోంది. మునుపటి ప్రభుత్వాలు చేయలేని పనులను ట్రంప్ చేపిస్తున్నారని వైట్ హౌస్ చెబుతోంది. ట్రంప్ యూరోపియన్ నేతలు, నాటో నేతలతో నిరంతర చర్చలు జరుపుతున్నారని వైట్ హౌస్ ప్రతినిధి చెప్పారు. శాశ్వత శాంతి కోసం విపరీతమైన సమయాన్ని కేటాయించడంతో పాటు ఇన్ఫ్లుయెన్స్ కూడా చేస్తున్నారని అమెరికా అంటోంది. అంతేకాకుండా ట్రంప్ పదవిలో ఉండి ఉంటే అసలు ఈ యుద్ధం ప్రారంభమయ్యేది కాదని వైట్ హౌస్ తేల్చి చెప్పింది. ఇదే విషయాన్ని ట్రంప్తో చర్చల సందర్భంగా పుతిన్ కూడా అంగీకరించాడని తెలిపింది.
ట్రంప్ వ్యూహం ఇప్పుడు రెండు దిశల్లో సాగుతోంది. ఓవైపు రష్యాపై ఒత్తిడి పెంచేలా భారతదేశంపై కఠిన ఆంక్షలు, మరోవైపు యూరోపియన్ నేతలతో చర్చల ద్వారా శాంతి నెలకొల్పాలి అన్న దిశగా కనిపిస్తోంది. త్వరలో పుతిన్, జెలెన్స్కీ, ట్రంప్ ముగ్గురు కలిసి చర్చిస్తే యుద్ధానికి ఎండ్ కార్డు పడుతుందని అమెరికా.